ఇదిగోండి, నేను పచ్చి కొబ్బరిని మిక్సీ పడుతున్నా, వెనకాలదంతా నలుపు అంతా తీసేసి పట్టేసుకున్నా. సో ఇంత సరిపోతుంది, ఇంకా మెత్తగా ఏమక్కర్లేదు. చూడండి, ఇవి 3 చిప్పలు అనమాట. ఇదిగోండి, ముందైతే మనము బటర్ పేపర్ తీసుకొని ఒక ట్రేలో వేసేసుకొని, నాకు ట్రేకి సరిపోవట్లేదు, అంతా నెయ్యి రాసి పెట్టేసుకున్నాం రెడీగా. సో పేపర్ చిన్నగా ఉంది కాబట్టి 2 వేసిన అనమాట. ఓవెన్లో పెట్టేస్తున్నా. సో నెయ్యి రుద్దేసుకొని పెడదాం బటర్ పేపర్కి, చక్కగా వస్తాయి అన్నమాట. సో అట్లాగే దీనికి ఏమేం కావాలో చూద్దామండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఈరోజు నేను కొబ్బరితోని సో 3 చెక్కలు తీసుకున్నా నేను. ఇదిగోండి, 3 చెక్కలు అంటే దీంతో 2 గిన్నెలు అనమాట. ఈ వెనకాల నలుపులంతా తీసేసి చక్కగా మిక్సీ పట్టేసుకున్నా. సో తురిమితే తురుముకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి కదా ముద్ద ముద్ద ఉంటుంది, నేను మిక్సీనే పట్టేసిన ఇట్లా. సో 2 కప్పులు, 1 కప్పు శనగపిండి తీసుకున్నాను. సో పంచదార, చాలా తక్కువ ఐటమ్స్, తొందరగా అయిపోతే చాలా బాగుంటుంది స్వీటు. కొంచెం యాలకుల పొడి ఒక 10 అయినాయి అనుకోండి దగ్గర దగ్గర, తొక్క తీసేసి. సో ఏమి డ్రై ఫ్రూట్స్ వేయకుండా ఓన్లీ ఏమంటుంది ఖర్జూరం వేస్తున్నాను. అవి కూడా డ్రై ఫ్రూట్సే కానీ సో వేరే వేరే వేయకుండా ఇవి వేస్తున్నాను, చాలా బాగా కనపడతాయి అన్నమాట. సో సింపుల్ ప్రాసెస్, ఫాస్ట్గా అవుతుంది. సో ఇది చేసుకున్నామండి. సో కొంచెము నెయ్యి వేసేద్దాం, వేడి చేసిన గడ్డగట్టిపోతుంది ఇంకా. వేసేసి ఫస్ట్ మనం ఈ శనగపిండి అన్నది వేపేసుకోవాలన్నమాట, కొంచెం కలర్ మారే వరకు. చాలా బాగుంటుంది సింపుల్గా, ఎప్పుడు పచ్చళ్ళు అవి చేయకుండా ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చేసేద్దాం. ఇట్లా అనేసుకుంటే ఉండలంతా పోతాయి అన్నమాట. శనగపిండి వేగుతూ ఉంటే కుమ్మటి వాసన వస్తుంది, నెయ్యిని పిండి వేగుతుంది కదా, చాలా బాగుంది, పచ్చి వాసన పోవాలన్నమాట. సో తీసేసుకుందామండి. స్టవ్ చిన్నగా పెడదాం, ఇదే కప్లో తీసేసుకుందాం చిన్నగా.
ఇప్పుడు ఏం చేయాలంటే కొబ్బరి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసేసుకుందాం. ఇంకా మళ్ళీ నెయ్యి వేసేసుకొని కొబ్బరి వేగనిద్దాం. ఇదిగోండి ఒక కప్పు ఇందులో తురుము పెట్టాను కదా, సో 2 కప్పులు కరెక్ట్గా వేసిండు. ఇది కూడా కొంచెం వేంపుకుంటే ఏమైందంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, అది ఉండదు అనమాట. సో దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు కానీ మరీ పచ్చిగా ఉంటుంది కదా, కొంచెం దగ్గర వస్తుంది అనమాట. కొంచెం వేపితే నెయ్యిలో బాగుంటుంది. షుగర్ వేసుకోవాలి. ఎంత షుగర్ అంటే చూపిస్తాను చూడండి. కప్పేది మన కప్పు, ఇప్పుడు కప్పు కప్పులమ్మ కప్పులు కప్పులమ్మ కప్పు. సో 2 కప్పులు వేసుకుందాం. షుగరు ఫుల్ అవుతుంది. ఇంకా 1 2 కప్పులు, రెండింటికి 1.5 అరనేమో మనం పిండి తీసుకున్నాం కదా దానికోసమని అంతే. సో 2 కప్పులు. ఇంకా ఇదిగోండి హాఫ్ కప్పు పాలు వేసుకుందాం అంతే. ఇంకా పాకం రానిద్దాం. ఇంకా ఫుల్గా పెట్టేసి తిప్పుతూ ఉండాలి అంతే. వాటర్ బదులు మనం పాలు వేసుకున్నాం అనమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట ఇది. సో కరగనియ్యాలి షుగర్ అంతా, పాకం ఏం అక్కర్లేదు కానీ షుగర్ కరగాలన్నమాట మనకి. కొంచెం కలర్ వేసుకుందామండి, బాగుంటుంది అనమాట. లైట్ ఎల్లో కలర్ వస్తుంది ఇంకా. సో పక్కలకు చూడండి ఎట్లా అవుతుందో, చక్కగా కనపడుతుంది అన్నట్టు. కొంచెం కలర్ వేసుకున్నామంటే మనం పాలలో కలిపేస్తే అయిపోతుండే కదా. సో ఒక్కొక్క ఉండ ఉంది చూడండి, కరగట్లేదు, కొంచెం ఉంది ఇక ఆ మాత్రం కరగాలన్నమాట. షుగర్ కరిగిందండి. ఇప్పుడు మనం కొబ్బరి వేసేసుకుందాం ఫస్ట్.
సిమ్లో పెట్టేసుకోవాలి ఇప్పుడు మనం, తొందరపడొద్దు ఇంకా. ఇది మెయిన్ అనమాట. శనగపిండి నెక్స్ట్ మొత్తం కలపాలి నీట్గా, అంతా కలిసేట్టు కలుపుకోవాలి. ఇంకా అక్కడక్కడ కొంచెం అవి ఉన్నాయి కదా శనగపప్పు పిండిది ఉండలు, సో కరుగుతుంది. ఇప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం అట్లా నెయ్యి వేసుకుంటూ ఉండాలి. దాదాపు హాఫ్ కప్పు నెయ్యి పడుతుంది మనకి పనికి. నెయ్యి లేదనుకో ఆయిల్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇట్లా బబుల్స్ వస్తున్నాయి కదా, అట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. నేను కలర్ వేసాం కదా, కలర్ మహత్యం అదనమాట. ఏ కలర్ వేసుకుంటే ఆ కలర్లో కనపడుతుంది. తెల్లగా అయితే కొంచెం శనగపిండి వేసినాం కదా, ఆ కలర్ అనేది మనకి అది కావాలని నేను ఇట్లా ఎల్లో కలర్ వేసుకున్నాను అనమాట. ఇంకా కొంచెం వేసేసుకున్నాం. వేడి చేశాను కదా నెయ్యి, ఆ కలర్లో కనపడుతుంది అనమాట. ఫుల్గా పెట్టేసినాను. ఇక పక్కలకి ఇట్లా అవుతూ ఉంటే మనం ఇట్లా దగ్గరకు అనుకోవాలన్నమాట. దగ్గరికి కావాలి ఇంకా. ఇదిగో పాకం బబుల్స్ వస్తుంది కదా, అట్లా రావాలన్నమాట. ప్యాన్ సపరేట్ అయిందనుకో తీసేసుకోవచ్చు మనం ఇంకా. కానీ ఈ స్వీట్ మాత్రం చాలా బాగుంటుంది. సో తీసేసుకుందామండి. చూడండి ఇంకా ప్యాన్కు ఉండట్లేదు, సపరేట్ అవుతుంది కదా, సో తీసేయాలన్నమాట. చూడండి ఇదిగో చూసిండ్రా, ఇట్లా ప్యాన్ కాగట్లేదు కదా, మనం తీసేసుకోవాలన్నమాట. సో తీసేసుకుందాం. సూపర్గా వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా పోసేద్దాం ఇంకా. చూడండి అట్లా ఫాస్ట్గా అనేయాలి, ఇంకా లేట్ చేయొద్దు మనం.
సో ఇదిగోండి, ఇప్పుడు చల్లేస్తాం ఇవి యాలకుల పొడి. సో ఏం చేద్దామంటే ఒక్కొక్కటి వేసేద్దాం, దాన్ని బట్టేసి మనం కట్ చేసుకోవచ్చు లేని ముక్కలు అయితేనే కొంచెం లోపలికి వెళ్తాయి కదా. ఇందుకోసమని నేను వీటిని తీసుకున్నాను అన్నమాట. లైన్ కట్ అయితే లైన్లో పోతుంది అంతే, ఇంకా మనం చేసేది ఏం లేదు. ఒకసారి దీన్ని ఇట్లా కొట్టేద్దాం. ఇంకా చల్లారనిద్దాం. దీన్ని చల్లారినాక మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, అప్పుడు కట్ చేసుకుందాం. సో కట్ చేసుకుందామండి, చల్లారింది. కట్ చేసినాక మనం ఫ్రిడ్జ్లో పెడదాం. ఇంత టైం పట్టింది కటింగ్ అయ్యేసరికి, అండ్ చల్లారేసరికి కటింగ్ అనుకున్నా. సో ఈ కటింగ్ చూడండి ముక్కలు, అందుకే అటొకటి ఇటొకటి పోతుంది వేసినప్పుడు అనుకున్నాను. పెద్దగా చిన్నగా కట్ చేస్తాను ఇంకా. ఈ కలాకండ్ మాత్రం సూపర్ ఉంటుంది, కొబ్బరి కలాకండ్.
ఖర్జూరానా అవి?
ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టినాక మనకి తిరగదు చెప్తే. సో ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం.
Fine, Melanie, I'll stop the story, you coward.
okay అండి, టైట్ అయింది. మనం ఇప్పుడు తీసేసుకుందాం పీస్లను.
Quandale, how was the water, by the way? Is it warm? Yeah, I liked it. It felt like something was grabbing my leg.
ఇట్లా తీద్దాం, చేయాలి.
I'm a watermelon! Hi-ya! I got him! We obliterated the crocodiles.
అది
Unfortunately, we took out Quandale. We don't know that for sure.
ఆపేసిన. First paper కూడా
Crocodiles!
No, you don't understand.
తీసుకుందాం మనం.
We saw it. It was a monster, not crocodiles.
రెండు పేపర్లు వేసినామే సరిపోక.
Monsters don't exist. You're probably just imagining things from the trauma of watching Quandale get eaten by two crocodiles. Whoa! Did Quandale get eaten or just pulled away?
super ఉంటుంది.
We don't know.
ఇంక ఇది
It was terrifying.
Either way, Sunny, these crocodiles are dangerous, and they've got to be dealt with.
Tito sound తగ్గించి please Tito.
Give me this sword. And it's time to slice and dice, Melly. Get out here.
A man, do the right thing! We kill these crocodiles! Yeah, everything's probably fine.
మేము హాస్పిటల్ పోయేసరికి లేట్ అయింది. So అది పీకడం కొంచెం కష్టమైంది కానీ so super ఉంది చూడండి.
Ah! We just lost power out of nowhere!
ఇట్లా ఇట్లా తీస్తూ ఉంటే ఇట్లా వస్తుంది.
Sunny, something's not right.
ఇక
We've got to go fix the generator. Give me a second, Melon. I'll grab the wrench.
Super, నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది
Melon, where's the wrench? I don't know. It's Minecraft. Is there even wrenches in Minecraft?
చూడండి.
Yes, there is, and I found it.
ఇంత మెత్తగా
One wrench.
కొంచెం కరాచీ హల్వా, కొంచెం Kalakand, Karachi హల్వాలా సాగుతుంటుంది, కలాకండ్లాగా మెత్తగా ఉంటుంది.
Let's head out and fix this gen. Hey, Melon, every time we fix generators on Roblox, something bad happens. So I got a funny feeling about this.
so అందరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Everything's gonna be fine, Sunny.
కొబ్బరి కలాకండ్, పచ్చి కొబ్బరి కలాకండ్.
Trust me. Okay, patching it up, and that should do it.
బాయ్ అండి, ఉంటాను. video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి, సపోర్ట్ చేయండి.
It worked! The generator's fixed. Ah! What is that thing?
Jyothi kamjula sagara. Thank you.
No, Sunny.